హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ యొక్క మొక్కని దూసర తీగ మొక్క అని అంటారు. ఇవి మొక్కలు మనకి ఎక్కువగా తోటలలోనూ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కని పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. ఇది ఒక తీగ జాతి మొక్క. దీంతో పూర్వకాలంలో చిన్న చిన్న బుట్టలు అయితే అల్లడం జరిగింది. ఆ బుట్టలు ఎద్దుల మూతి కట్టేవారు. దీన్ని పాతాళ గరిడె అని కూడా పిలుస్తూ ఉంటారు. దీని యొక్క వేరు పాతాళానికి పోతు పోయి ఉంటుంది కాబట్టి పాతాళ గరిడె అని పిలుస్తారు. అలాగే sibbi teega అని కూడా దీన్ని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ మొక్కను ఉపయోగించడం వల్ల ఒంట్లో వేడి అనేది తక్షణమే తగ్గుతుంది. ఒంట్లో వేడి సమస్యతో బాధపడేవారు ఈ మొక్కను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీసి ఆ రసాన్ని త్రాగినట్లయితే ఒంట్లో వేడి అనేది క్రమక్రమంగా తగ్గుతుంది. లేదా ఈ మొక్క యొక్క ఆకులను సేకరించి పేస్ట్లా చేసి ఒక గ్లాసు నీటిలో ఒక చెంచా వేసుకొని దీన్ని త్రాగటం తాగుతూ ఉండటం వల్ల ఒంట్లో వేడి అనేది తక్షణమే తగ్గుతుంది. అలాగే దీన్ని తాగటం వల్ల రక్తం కూడా శుద్ధి అవుతుంది. సంతానం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని కూడా ఈ మొక్క ద్వారా ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ మొక్కను దంచి రసం తీసి ఆ రసానికి కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు తాగుతూ ఉన్నట్లయితే ఆ ఒంట్లో వేడి క్రమంగా తగ్గుతూ సంతానం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే స్త్రీలైతే ఈ మొక్కను పేస్ట్లా చేసి ఆ పొట్టపైన లేపనంగా ప్రతిరోజు వేస్తూ ఉండాలి. అలాగే కంటి సమస్యతో బాధపడేవారు, అంటే కళ్ళ ఎరుపులు, కళ్ళ మంటలు సమస్యతో బాధపడేవారు మొక్కను దంచి పేస్ట్లా చేసి కళ్ళు మూసుకొని కన్ను రెప్పలపై ఉంచాలి. ఈ విధంగా చేస్తే తక్షణమే ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే నరాల బలహీనత సమస్యతో బాధపడేవారు ఈ మొక్కను జ్యూస్గా చేసుకుని త్రాగడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే షుగర్ వ్యాధికి ఈ ఆకులను మరిగించి తర్వాత చల్లార్చి గోరువెచ్చగున్నప్పుడు త్రాగటం వల్ల షుగర్ వ్యాధి కూడా అదుపులో ఉంటుంది. అలాగే జీర్ణక్రియ మెరుగవుతుంది. ఈ మొక్కను ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. ఎక్కువగా మనకి తోటలలో విరివిగా కనిపిస్తూ ఉంటాయి, కంచికాళి ప్రాగ్ కనిపిస్తూ ఉంటాయి. పూర్వకాలంలో ఎక్కువగా చిన్న చిన్న బుట్టలు అయితే అల్లేవారు ఈ మొక్కలతో. dusara teega అనే మొక్క ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. ఇలాంటి మొక్కలను ఉపయోగించినప్పుడు నిపుణుల సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. సొంత ప్రయోగాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.